Team India star batsman Virat Kohli Anushka Sharma రెండోసారి తల్లిదండ్రులు అయిన సంగతి తెలిసిందే. ఈ దంపతులకు ఇటీవలే జన్మించిన ఆ బాబుకు అకాయ్ అని నామకరణం చేసినట్లు anushka sharma ఆన్లైన్ వేదికగా వెల్లడించారు. వామిక తమ్ముడు అకాయ్ ఈ లోకంలో అడుగు పెట్టడం టు విరాట్ అనుష్క సోషల్ మీడియాలో ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో సెలబ్రిటీలు, తోటి క్రీడాకారులు, అభిమానుల నుంచి కోహ్లీ దంపతులకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అవును, virat kohli భార్య అనుష్క లండన్ లోని ఓ ఆసుపత్రిలో పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఇప్పుడు చాలా మందికి ఒక డౌట్ కొట్టేస్తుంది. ఇందులో భాగంగా విరాట్ కొడుకు అకాయ్ లండన్ లో జన్మించాడు కాబట్టి అతడు ఇండియన్ అవుతాడా లేక బ్రిటిష్ పౌరుడా అని. ఆ సమయంలో లండన్ లో జన్మించిన బిడ్డకు అక్కడి పౌరసత్వంపై రూల్స్ ఏమి చెప్తున్నాయంటే ఇప్పుడు చూద్దాం. యూకేలోని నిబంధనల ప్రకారం ఒక బిడ్డ అక్కడ పుట్టినంత మాత్రాన అతన్ని బ్రిటిష్ పౌరుడిగా గుర్తించారు. అతని తల్లిదండ్రుల్లో ఒకరైన బ్రిటిష్ పౌరసత్వం కలిగి ఉన్నా లేకున్నా ఎక్కువ కాలం అక్కడ నివసించడం, స్థిరపడడం చేసిన వాళ్లకు మాత్రమే బ్రిటిష్ పౌరసత్వం పొందగలిగారని చెప్తున్నాయి. ఈ లెక్కన చూస్తుంటే కోహ్లీ వారసుడు బ్రిటిష్ పౌరుడు కాదు. ఇదే సమయంలో ఒకవేళ తల్లిదండ్రులు బ్రిటిష్ పౌరులు అయ్యి ఆ బిడ్డ యూకేలో వెలుపల జన్మించినట్లయితే అతను బ్రిటిష్ పౌరుడు అవుతాడు. ఈ క్రమంలో virat kohli అనుష్క లండన్ లో ఇల్లు కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. అయితే అక్కడ వారికి ఒక ఇల్లు ఉన్నప్పటికీ అకై బ్రిటిష్ పౌరుడు కాలేడు. కాకపోతే అకై పాస్పోర్ట్ యూకే అందిస్తుంది. అతన్ని మాత్రం భారతీయుడు అనే పిలుస్తారు. కాగా virat kohli కొంతకాలంగా టీమిండియాకు దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తొలుత మొదలు పెట్టిన రెండో టెస్టులకు దూరంగా ఉంటాడని కథల్లోకి వచ్చిన అనంతరం మూడో టెస్టు నుంచి కూడా తప్పుకున్నాడు. అయితే డెలివరీ సమయంలో తన భార్య అనుష్కతో గడపడం కోసమే కోహ్లీ సెలవు తీసుకున్నాడు.